ఉండాలి. ఈ రోజు మీరు కోరుకున్న కల నెరవేరింది. ఎన్నో సంవత్సరాలుగా అంబేద్కర్ విగ్రహం, అంబేద్కర్ విగ్రహం అనే ఒక పంచాయతీ ఉండేది. ఆ పంచాయతీ రోజు పెంచింది అనుకుంటే పెంచింది అది. కానీ అంబేద్కర్ గారి అడుగుజాడలో నడవాలంటే అంబేద్కర్ గారి విగ్రహాలు కాదు, అంబేద్కర్ గారి ఆశయాలు పాటిస్తామని ఈ రోజు ఈ సభా వేదికగా మీరందరూ కూడా మాటివ్వాలని గ్రామస్తులందరినీ కోరుతూ, ఈ రోజు ఎంతో గొప్పగా ఏర్పాట్లు చేసుకున్న గుండూరు గ్రామ ప్రజలందరికీ కూడా, పెద్ద మనుషులందరికీ, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజలు భారతదేశంలో ఉన్నారు. మనం ఈ రోజు గొప్పగా అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారు, అంబేద్కర్ గారు సమానత్వం కోసం కొట్లాడామని ఈ రోజు దేవుడిగా ఆయన్ని కొలుస్తున్నాం. 135 ఏళ్ళు జయంతి ఉత్సవాలు చేసుకుంటుంటే, కానీ ఆయనను ప్రజలు ఓడగొట్టేలా చేసింది ఒక పార్టీ. అంటే ప్రజలకు దూరం చేస్తూ, సమానత్వాన్ని దూరం చేస్తూ, ప్రజలందరూ కలిసి ఉండొద్దని ఆ రోజు నిర్ణయించుకొని ఆయన ఒక న్యాయశాఖ మంత్రిగా పనిచేసి రాజ్యాంగాన్ని రాసి అమలు చేసిన తర్వాత కూడా అందులో ఉన్న వాటిని అమలు చేయకుండా ఆయన ఉంటే ప్రజలకు మేలు చేస్తాడు, ఇంకా అణగారిన వర్గాలకు పైకి తీసుకొస్తాడు, సమానత్వాన్ని తీసుకొస్తాడని ఆ రోజు ఆయన్ని కూడా తొక్కివేశారు. ఆయన రాజ్యాంగం రాసిన తర్వాత కూడా. ఇది ప్రజలందరూ గమనించాలి. మంచి చేసినా కూడా నష్టం చేసే ప్రజాస్వామ్యం ఉంటే ఆ మంచి ఎక్కువ సగం ముందుకెళ్ళదు. ఆ రోజు అంబేద్కర్ గారిని గెలిపించుంటే ఈ రోజు భారతదేశం ఇంకొక 50 ఏళ్ళు ముందుకెళ్తుందని నేను బలంగా నమ్మే యువకుడిగా ఈ రోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను. మంచి చేసే వాళ్ళని ఎన్నుకోండి, మంచి చేసే ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. రేపొద్దున సర్పంచ్ ఎలక్షన్లు కూడా వస్తాయి. మంచి చేసే వాళ్ళని ఎన్నుకోండి. మీరు బిఆర్ అంబేద్కర్ గారు 1952 కాదు, 1954లో జరిగిన ఎన్నికల్లో కూడా ప్రజలు ఆయనను ఓడగొట్టారు. ఎందుకంటే ఆయన వస్తే కంప్యూటర్ యుగంలో కూడా మీరు మళ్ళీ అదే తప్పు చేస్తే, నాకు ఎంపీ ఎలక్షన్లప్పుడు ఓడిపోయినప్పుడు బాధ కలిగింది. కొంత కలిగినప్పుడు అంబేద్కర్ గారు ఏదో పుస్తకం చదువుతున్నప్పుడు అనిపించింది, అంత మంచి చేసిన ఆయన్నే ఓడగొట్టిర్రు, నన్ను అర్థం చేసుకోవడంలో తప్పు లేదని నేను కొంత ఊరట చెందిన మాట వాస్తవం ఇది. కాబట్టి ప్రజలు ఎంత ఐక్యమై, ఎంత జ్ఞానవంతులై, అంబేద్కర్ గారు 32 డిగ్రీలు ఉన్నాయని సార్ చెప్పారు. 32 డిగ్రీల కంటే కూడా గొప్ప జ్ఞానం, ముందు చూపు, 100 సంవత్సరాల ముందు ఆలోచించి ఆ రోజు రాజ్యాంగంలో ఈ రోజు తెలంగాణ రావాలంటే ఒక ప్రాంత ప్రజలు రాష్ట్రం కోసం గొడవ పడితే ఎటువంటి చట్టం ఇందులో ఉండాలని రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి గొప్ప ముందు చూపు అంబేద్కర్ గారిది. అటువంటి అంబేద్కర్ గారి జయంతి రోజు గ్రామ ప్రజలందరూ కూడా కలిసిమెలిసి గ్రామ బాగు కోసం పాటుపడాలని, ఎటువంటి మనస్పర్ధలున్నా కూడా పెద్ద మనసు చేసుకుని అంబేద్కర్ సాక్ష్యంగా ఉన్నాడు మనకి. కాబట్టి మనందరం కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ ఈ గ్రామానికి నాన్నగారు మీకు తెలుసు, గుండూరు రాములని పేరు ఆయనకు. ఈ గ్రామం పేరే ఆయన పేరుగా పార్లమెంట్ లో అడుగు పెట్టి మన గ్రామాన్ని పార్లమెంట్ కు పరిచయం చేసి ఢిల్లీలో ప్రధానమంత్రికి పరిచయం చేసిన వ్యక్తిగా ఈ గ్రామానికి ఎంతో చేశారు. ఏ పక్క గ్రామాలు మీరు వెళ్ళండి, ఈ చుట్టుపక్కల మండలాలు వెళ్ళండి, ఏ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ కానివ్వండి, ఏ ఎంపీ కాన్స్టిట్యున్సీ కన్నా పోండి, వాళ్ళ ఊరికి ఇంత పని ఏ ఎవరన్నా చేసిరంటే నాకు చెప్పండి. నేను మొత్తం ప్రతి ఎమ్మెల్యే ఊరు చూసినా, ప్రతి ఎంపీ ఊరు చూసినా ఇంత పని ఏ ఎవ్వరు కూడా చేయలేదు. నేను అంబేద్కర్ విగ్రహం సాక్షిగా ఈరోజు మీ అందరికీ చెప్తున్నాను ఈ మాట. మీరందరూ దీన్ని దృష్టిలో ఉంచుకొని మీరందరూ కలిసి మెలిసి ఉంటారని, అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం రాజ్యాంగ నిర్మాతే కాదు, ఆయన భవిష్యత్తును దృష్టి పెట్టుకొని ఈ రోజు ఇక్కడ ఒక రిజర్వేషన్ ద్వారా ఇక్కడ నిలుచోగలిగిన ధైర్యం ఇచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి మీ అందరూ కూడా భవిష్యత్తులో మంచి విషయాలకు మీ జ్ఞానాన్ని ఉపయోగించి చెడు విషయాలకు దూరంగా ఉండి ప్రజలందరికీ ఉపయోగపడలు మనస్ఫూర్తిగా చేయాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.